వీరయ్య చౌదరి హత్య కరుడుగట్టిన నేరస్తులు చేసినట్లు ఉందని, శరీరంపై యాభై మూడు కత్తిపోట్లు ఉన్నాయంటే నిందితులు ఎంత క్రూరంగా ప్రదర్శించారో అర్థమవుతుందని, ఇలాంటి నిందితులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. నాగులుప్పలపాడు మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరిని మంగళవారం ఒంగోలులో హత్య చేశారు. విషయం తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లో చదలవాడ చేరుకున్నారు. అక్కడ రాష్ట్ర మంత్రి Bala Veeranjaneya Swamy, M P Magunta, M L A B N Vijay Kumar, collector Tamim Ansariya, S P A R Damodar, Janasena నాయకులు కంది రవిశంకర్లు స్వాగతం పలికారు. అనంతరం బస్సులో అమ్మనబ్రోలు చేరుకుని వీరయ్య పార్థివ దేహానికి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు. కుటుంబ సభ్యులను అన్ని విధాలుగా అండగా ఉంటామని చంద్రబాబు భరోసా కల్పించారు. వీరయ్య చౌదరి హత్య కేసును అన్ని కోణాల్లో అన్వేషిస్తున్నామని, ఇందుకోసం ప్రత్యేకంగా పన్నెండు బృందాలను ఏర్పాటు చేసినట్లు సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. వీరయ్య మంచి నాయకుడని, సమర్థుడని తెలిపారు.
యువగళంలో లోకేష్తో పాటు వంద రోజులు పాల్గొన్నారన్నారు. అమరావతి రైతుల పాదయాత్రలోనూ ప్రధాన భూమిక పోషించారని గుర్తు చేశారు. మండలంలో పదివేల ఓట్ల మెజారిటీ తీసుకురాగల సమర్థవంతమైన నాయకుడని తెలిపారు. చీరాల అసెంబ్లీ గెలుపులోనూ ప్రధాన పాత్ర పోషించారన్నారు. తెలుగుదేశం పాలనలో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఎవరికైనా తెలిసిన సమాచారం తెలపాలన్నారు. హత్య రాజకీయ హత్య రాజకీయాలు హత్యలు చేసేవాళ్లు కాలగర్భంలో కలిసిపోతున్నారన్నారు. హత్యకు గల కారణాలు కుటుంబ సభ్యులకు, అతని దగ్గర పనిచేసే వ్యక్తులకు తెలియదన్నారు. దుర్మార్గులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదని పట్టుకుంటామన్నారు. నేర రాజకీయాలు చేసేవారిని ఎవరిని వదిలిపెట్టమన్నారు. రాష్ట్రం నేరస్తులకు అడ్డాగా కాకుండా తయారు చేసేందుకు తోడ్పాటు అందించాలని సీఎం కోరారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. సీఎం వెంట రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, వంగలపూడి అనిత, డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు B N Vijay Kumar, Damacharla Janardhan, M M Kondaiah, Eluri Sambasivarao, Muthumula Ashok Reddy, maritime board chairman Damacharla సత్యనారాయణతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఇట్లా ఇట్లా సార్ ఇక్కడ
ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్లు వచ్చింది తీసుకొని కామ్గా.
ఏందిరా కాముగా తీసుకునేది?
లైవ్ ఇచ్చున్నారు కదా, లైవ్లో తీసుకోవచ్చు కదా, లింక్ ఇచ్చారు కదా.
అది మళ్ళీ డౌన్లోడ్ కావాలంటే టైం పడుతుంది. ఇప్పుడు దాకా సెట్ చేసి
మళ్ళీ ఏమన్నా నేను పంపిస్తాను.
చందల్లా కొద్ది పక్కన చందు తలంచు, చందు తలంచు.
ఈరోజు వీరయ్య చౌదరి గారి యొక్క హత్య జీర్ణించుకోలేకపో వీరయ్య చౌదరి గారి యొక్క హత్య జీర్ణించుకోలేకపోతున్నాం. నిన్న నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ వార్త నాకు తెలిసింది. వెంటనే ఎస్పీతో మాట్లాడాను. నిన్నటి నుంచి దీనిపైన అన్ని విధాలుగా అన్వేషిస్తున్నాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. పన్నెండు టీములు వేసాం. జరిగిన విధానం కూడా చూస్తే చాలా కరుడు కట్టినటువంటి నేరస్తులు కూడా చేయని విధంగా ఈ హత్య చేసే పరిస్థితికి వచ్చారు. యాభై మూడు చోట్ల కత్తిపోట్లు ఉన్నాయి. అంటే ఇది చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇలాంటి ఘోరమైన వ్యక్తులు కూడా ఉన్నారా అనిపిస్తుంది. ఏది ఏమైనా పన్నెండు టీములు పనిచేస్తున్నాయి. వీరయ్య చౌదరి గారు మంచి నాయకుడు, సమర్థవంతమైన వ్యక్తి. ఏదైతే యువగళం అప్పుడైతే వంద రోజులు లోకేష్ గారితో కూడా తిరిగారు. అదే సమయంలో అమరావతి రైతులు పాదయాత్రలో వచ్చినప్పుడు వాళ్ళకి అండగా నిలబడ్డాడు. అంతేకాకుండా పార్టీకి ఒక మంచి నాయకుడిగా, సమర్థవంతమైన వ్యక్తిగా ఇక్కడ పనిచేశాడు. ఈ మండలంలోనే ఒక పదివేల ఓట్ల మెజార్టీ సాధించే పరిస్థితిలో ఆయన ఉన్నాడంటే ఎంత మంచి నాయకుడు మనం అర్థం చేసుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటి ఘోరాలు జరగడం చాలా జీర్ణించుకోలేకపోతున్నా. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఇప్పటికే పన్నెండు టీంలు వేసాం. సీసీటీవీ కెమెరాల్లో ఉండే క్లూస్ కూడా తీసుకుంటున్నాం. కానీ చాలామందికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఏదైనా కానీ క్లూస్ దొరికితే ప్రజాహితం కోసం మీరు కూడా చెప్పండి. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఎవరైతే ఎలాంటి తప్పుడు పనులు చేశారో వాళ్ళని పట్టుకోవడం నూటికి నూరు శాతం చేస్తాం. అది చేసే వరకు వదిలిపెట్టనని చెప్పి ఈరోజు ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తున్నా. కానీ ఒకటే హెచ్చరిక చేస్తున్నా, ఇలాంటి హత్యా రాజకీయాలు చేసే వ్యక్తులకు కానీ హత్యలు చేసే వ్యక్తులకు కానీ ఒకటే హెచ్చరిక, ఇలాంటి తప్పుడు పనులు చేసిన మీరు కూడా చివరకు కాలగర్భంలో కలిసిపోతారు, గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. అంతేకాకుండా ఈ విషయంలో చాలా స్పష్టంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒక నమ్మకం ఇచ్చాను. గట్టిగా అతని మెడ మీద కత్తి పెట్టి బెదిరించి యథేచ్ఛగా వీళ్ళు చేసే పరిస్థితికి వస్తే వాళ్ళని ఏమైనా గుర్తుపట్టగలుగుతామంటే ముసుగేసుకొని చేశారని చెప్పి అంటున్నారు. ఏది ఏమైనా వాళ్ళని పట్టుకొని తీరుతాం. తీరడమే కాదు, ఎవరైతే ఇంత ఘోరం చేశారో అలాంటి వ్యక్తులకు కఠిన శిక్ష వేసి ఏదైతే వీరయ్య చౌదరి గారికి ఆత్మకు శాంతి కలగాలంటే అది ఒకటే మార్గం. మంచి నాయకుడు, సమర్థవంతమైన వ్యక్తి, ఇప్పుడిప్పుడే అంచెలంచెలుగా ఎదుగుతూ భవిష్యత్తు మంచి, మీరు చెప్పినట్టు ఒక పిలిస్తే పలికే నాయకుడు, ఎవరికి ఏ కష్టం వచ్చినా వాళ్లకు న్యాయం చేసే వరకు అధికార యంత్రాంగంతోనే కాకుండా కోర్టు కూడా వెళ్ళి పరిష్కారం చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేశాడు, చేస్తూనే ఉన్నాడు. అదే ఎవరన్నా మీకు కూడా చెప్తున్నా, ఆయన శ్రేయోభిలాషులు అందరినీ కోరుతున్నా, మీ దగ్గర కూడా సమాచారం ఉంటే మీరు ఇవ్వండి. ఇది టోల్ ఫ్రీ నెంబర్, ఇది nine one two double one zero four seven eight four. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, nine one two double one zero four seven eight four. ఈ నెంబర్కి ఎవరు ఫోన్ చేసినా మీ నెంబర్ని కాన్ఫిడెన్షియల్గా పెడతాం. నేను ఒకటే మళ్ళీ చెప్తున్నా, నేను ఒకసారి తలుచుకుంటే ఏం చేస్తానో మీకు అందరికీ తెలుసు. ఇది లాజికల్గా చేసే వరకు వదిలిపెట్టాం. అదే మాదిరిగా ఒక బయట వచ్చి చెప్పలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎస్పీ గారు టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తారు, కాన్ఫిడెన్షియల్ నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్కి కానీ మీరు ఫోన్ చేసి మీకు తెలిసిన సమాచారం తీసుకుంటే మీ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా బయట పెట్టకుండా మేము పట్టుకునే కార్యక్రమం చేస్తాం. దయచేసి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు అనౌన్స్ చేస్తాం. ఎస్పీకి చెప్పి ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా పబ్లిసిటీ ఇస్తాం. నేను అన్ని కోణాల్లో ఆలోచిస్తున్నాను, రాజకీయ కోణం, లేదంటే వ్యాపారం, ఆయన ఆయన ఎదుగుదల జీర్ణించుకోలేకుండా ఉంటే అలాంటివి అన్ని కోణాల్లో ఎగ్జామిన్ చేస్తాం. నేరస్తుల్ని అన్ని కోణాల్లో మనం చూస్తే తప్ప, ఒకవేళ వీళ్ళే చేశారా లేకుంటే హైర్డ్ గూండాస్ ఏమైనా తెచ్చారా, అలాంటి ప్రొఫెషనల్స్ ఎవరైనా తెచ్చారా అనే కోణం కూడా ఎగ్జామిన్ చేస్తున్నాం. ఏ కోణం కూడా వదిలిపెట్టాం. నేను ఒకటే చెప్తున్నా, నేను ఇక్కడికి వచ్చి చూశానంటే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, వాడు ఈ భూమిలో ఎక్కడ దాంకున్నా ఎక్కడున్నా వాడిని పట్టుకొచ్చే వరకు వదిలిపెట్టనని మరొకసారి హెచ్చరిక చేస్తాను. దాన్ని ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టాం. ఏం చేయాలో చేసాం, చేసే వరకు ఛేదించే వరకు వదిలిపెట్టాం.